అందరికీ నమస్కారం. తిరువూరు పట్టణంలో ప్రతిరోజు నిర్వహించే ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో భాగంగా ఈరోజు 19వ వార్డులో రజక బజార్లో ఈరోజు ప్రచారం చేస్తున్న సందర్భంగా పెద్ద సంఖ్యలో రజకులు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. రజకులకు సంబంధించి దాదాపుగా బీసీల్లో కూడా నిర్లక్ష్యానికి గురి కాబడ్డ ఒక కులం రజకులు. సాంప్రదాయ వృత్తి చేసుకుంటూ చాలామంది దాదాపు వేరే అవకాశాలు లేక ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో రజకులకి సంబంధించి రజక కార్పొరేషన్ ద్వారా ఒక పక్క వాళ్ళ సాంప్రదాయ వృత్తిని ప్రోత్సహిస్తూనే ఇంకో పక్క వాళ్ళ కుటుంబాల్లో ఉన్న పిల్లలు చదువుకొని ఆధునిక వృత్తుల వైపు మళ్ళే విధంగా ప్రోత్సహిస్తామని, ప్రస్తుతానికి ఈ తిరువూరు పట్టణంలో ఈ రజక బజార్లో వీళ్ళకి కావాల్సిన ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ని, అలాగే వాళ్ళ చేతి వృత్తిని ఇబ్బంది లేకుండా కొనసాగించడానికి అన్ని సౌకర్యాలతో ఒక దోబీ ఘాటుని రాబోయే రోజుల్లో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.